హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Praise the Lord. అందరికీ వందనాలు. తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు తరతరములు సదాకాలము కృతజ్ఞతాపూర్వకముగా మన వలన సంఘము ద్వారా కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును మా యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా అపరాధములను మీరు క్షమించుము. మమ్ము శోధనలోకి ప్రవేశింపనివ్వక అన్ని కీడుల్లో నుండి, దుష్టుని నుండి మమ్ము తప్పించండి, రక్షించండి. ఎందుకనగా నీదే రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. యెహెజ్కేలు 1వ అధ్యాయము 12వ వచనం. అవన్నీ చక్కగా ఎదుటికి పోవుచుండెను, అవి వెనుకకు తిరగక ఆత్మ ఏ వైపునకు పోవుచుండునో ఆ వైపునకే పోవుచుండెను. And they went every one straight forward, whither the Spirit was to go they went, and they turned not when they went. Hallelujah. దేవుని వాక్యము సెలవిస్తుంది, నాలుగు ముఖములు కలిగినటువంటి జీవులు మరి రెక్కలను కలుపుకొని చక్కగా దేవుని ఆత్మను వెంబడిస్తూ ఉన్నాయి. మరి పరలోకములో జరుగుచున్నది దేవుడు మనకు యెహెజ్కేలు దర్శనం ద్వారా తెలియజేస్తున్నాడు. దేవుని కృపను బట్టి మనము కూడా ఆత్మానుగ్రహించే ఐక్యతను కాపాడుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము వెనుకకు తిరగక, ఈ మాటను జ్ఞాపకం ఉంచుకోండి. చక్కగా దేవుని ఆత్మను మనము అనుసరించాల. దేవుని వాక్యమును మనం అంగీకరించి దేవుని ఆత్మను మనం అనుసరించాల.
మనము వెనుకకు తిరగడానికి అనేకమైన కారణాలు వస్తాయి, అనేకమైనటువంటి శోధనలు వస్తాయి. ఉదాహరణకు ప్రభు అయిన యేసుక్రీస్తు తన పనిని విడిచిపెట్టి వెనుకకు వెళ్ళడానికి ఎన్ని కారణాలు రాలేదు. ఆయన పిలుస్తే ఆకాశ సైన్యములు దిగి వచ్చి సమస్తమును నాశనం చేయగలవు. ఎక్కడ కూడా ఆయన తన పనిలో నుండి వెనుకకు తిరగలేదు. మనుషులు అవమానించిన, మనుషులు ఘనపరిచిన, మనుషులు స్తుతించిన, దూషించిన, ఆయనను స్వీకరించిన, తిరస్కరించిన, ఆయన ప్రయాణము ముందుకే కొనసాగింది. చిట్ట చివరికి వచ్చినప్పుడు తాను నమ్మినటువంటి శిష్యుల్లో ఒక శిష్యుడు ఆయన నమ్మేసినాడు. ఒక శిష్యుడు ఈయన ఎవరో నాకు తెలియదు అని 3 సార్లు ఆయన ఎదుటనే అబద్ధం చెప్పినాడు. ఎక్కడ కూడా వీళ్ళ కోసమా నేను నా ప్రాణం పెట్టడానికి వచ్చింది, ఛీ, ఇట్లాంటి వాళ్ళ కోసమా, ఇట్లాంటి వాళ్ళకే నేను సేవ చేయాల్సింది, ఇట్లాంటి వాళ్ళని నేను రక్షించాల్సింది. ఎక్కడ కూడా కారణాలు చెప్పి సాకులు చెప్పి ఆయన వెనుకకు తిరగలేదు. ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుంటే యేసుక్రీస్తు 30వ ఏట నీటి బాప్టిజం యోహాను ద్వారా తీసుకుని బయటికి వచ్చినప్పుడు ఆకాశము తెరవబడి ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని దేవుడు సాక్ష్యం ఇచ్చినప్పుడు పరిశుద్ధాత్మ పావురం వలె ఆయన మీదికి దిగి వచ్చుట నేను చూచి తిని అనే వాక్యము రాయబడింది. మరి పరిశుద్ధాత్మ ఆయన మీదికి వచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యంలోకి కొనిపోయింది. ఎందుకు అంటే శోధించబడుటకు. ఆయన అరణ్యములో శోధించబడుటకు. 40 రోజులు ఆహారము లేక, 40 రోజులు అవునా మరి తాగడానికి నీళ్లు లేక ఆయన ఉపవాసం ఉండి అవునా ఆయన శోధించబడినాడు. ప్రతి శోధనను ఆయన జయించినాడు. ఆ శోధనలో, ఆ ఆకలిలో, అవునా ఆ అవసరములో ఆయన ఆకలిని అవసరాన్ని జయించినాడు. ఆత్మ ద్వారా దేవుని వాక్యమునే సాతాను ప్రయోగించినప్పుడు దేవుని వాక్యమును ఆయన నిలబెట్టినాడు. దేవుని వాక్యమును ఆయన వక్రీకరించకుండా, తన అవసరానికి వాడుకోకుండా ఆయన సెలవిచ్చినాడు. మనుషుడు రొట్టె వలన మాత్రము జీవించడు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని. హల్లెలూయా. ఎక్కడ కూడా ఆయన అటు ఇటు తిరగలేదు. ఆత్మను అనుసరించి క్రైస్తవ జీవితాన్ని కొనసాగించినాడు క్రీస్తు, మన ప్రభు అయిన యేసు క్రీస్తు. ఎన్ని కారణాలు లేవు ఆయన వెనుకకు తిరగడానికి.
ఎక్కడ ఆయనకు రెడ్ కార్పెట్ వేసి ఆయనను ఆహ్వానించినారు, దేవుని కుమారుడు వచ్చినావు అని. ఆయనకు తెలుసు రెడ్ కార్పెట్ ఉంటది కొన్నిసార్లు, అవునా, హొసన్నా హొసన్నా అంటారు. అదే నోటితో సిలువ వేయండి సిలువ వేయండి అని గట్టి గట్టిగా అరుస్తారని కూడా ఆయనకు తెలుసు. నువ్వు నేను కూడా యేసుక్రీస్తును ఆయన వాక్యమును అంగీకరించి ఆయన ఆత్మను అనుసరించటలో వెనుకకు తిరగడానికి అనేకమైన కారణాలు వస్తాయి. మనము ఎట్లా వాటిని ఎదుర్కొంటాం? వెనుకకు తిరగడానికి, అటు ఇటు పరిగెత్తడానికి, అవునా? అంటే దేవుడు మన కొరకు ఏర్పరిచిన నూతనమైన మార్గము, ఆయన శరీరము అనే తెరలో నుండి మనం వెళ్లకుండా లోక సంబంధమైన ఆచారాలను పాటించడానికి అనేకమైనటువంటి కారణాలు వస్తాయి. మనుషులను సంతోషపెట్టే కారణం వస్తుంది. అనేకులను ఆకర్షించాలా కదా, దేవుని పని ఇట్లే చేయాలా కదా అనే అబద్ధాలు చెప్తాయి. మరి మనము దేవుని కృపను బట్టి వెనుకకు తిరగక ముందుకే నడవాలి. ఆయన సన్నిధిలో, ఆయన సింహాసనం ఎదుట ఉన్న ఆ నాలుగు జీవులు అటు ఇటు తిరగక ఆయననే చక్కగా వెంబడిస్తున్నాయి, ఆయన ఆత్మను వెంబడిస్తున్నాయి. ఆయన పరిపాలనలో ఉన్న మనము, ఆయన సింహాసనం ఎదుట ఉన్న మనము, ఆయన బలిష్టమైన చేతి కింద ఉన్న మనము ఇటువంటి దీన మనస్సును మనము ధరించుకోవాలి. దేవా, ఏమైనా రాని నాయన, ఏ కష్టమైనా రాని, ఏ నష్టమైనా రాని, ఏ సమస్య అయినా రాని, ఏ శోధనైనా రాని, ఎంత సౌకర్యమైన రాని, ఎంత పెద్ద ఉద్యోగమైన రాని, ఎంత పెద్ద వ్యాపారమైనా కానీ నేను వెను తిరగకుండా నాకు సహాయం చేయదేవా. We should pray. ఎందుకంటే యేసుక్రీస్తు కూడా తాను పరిచర్య చేసిన కాలమంతా ఆయన రాత్రంతా వెళ్ళి ప్రార్థన చేసేవాడు, తెల్లవారుజామున వెళ్ళి ప్రార్థన చేసేవాడు. దేవుని కృపను బట్టి మన వంటి స్వరూపం ధరించుకొని వచ్చినాడు, మన స్థితిలోకి తనను తాను తగ్గించుకొని వచ్చినాడు. ఎక్కడ కూడా ఆయన వెను తిరగకుండా ప్రార్థన ద్వారా దేవుని నుండి సహాయాన్ని పొందుకున్నాడు. దేవుని యందు విశ్వాసం ఉంచినాడు. వీళ్ళు చేసిన ప్రతి అవమానానికి నా తండ్రి నన్ను ఘనపరుస్తాడు. వీళ్ళు మనుషులు దూషిస్తే ఏమి, నిత్యము నా దేవదూతలు నన్ను స్తుతిస్తున్నాయి. దేవుని నమ్మినాడు. ఈ దూషించిన నోళ్లనే స్తుతించే నోర్లుగా ఆయన మారుస్తాడు. దేవుని నమ్మినాడు కాబట్టి వెనుకకు తిరగలేదు. అనేకమైన కారణాలు ఈరోజు మనుషులు క్రీస్తు నుండి వెనుకకు తిరగడానికి, ఆయన వాక్యమును ఆయన ఆత్మను అనుసరించకుండా వెనుకకు తిరగడానికి, అటు ఇటు జరగడానికి, తోవ తప్పిపోవడానికి అనేకమైన కారణాలు ఉన్నాయి. ఇశ్రాయేలీలకు కారణం ఉండింది. అరణ్య మార్గంలో వాళ్ళు నడుస్తున్నప్పుడు మళ్ళా మేము వెనక్కి వెళ్ళిపోతాం, మళ్ళా మాకు ఒక నాయకుడిని ఏర్పాటు చేసుకుని మేము వెనక్కి వెళ్ళిపోతాం. అక్కడ మాకు మసాలా ఉండేది, అక్కడ మాకు కారం ఉండేది, అక్కడ మాకు మాంసం ఉండేది, ఈ చప్పని కూడు మేము తినలేకపోతున్నాం అని వాళ్ళ వాళ్ళ కారణాలు వాళ్ళు చెప్పినారు. వాళ్ళ వాళ్ళ స్థితిలో నిలబడి ఆలోచన చేస్తే వాళ్ళ కారణాలు కరెక్టే అనిపిస్తాయి. కానీ దేవుని దృష్టిలో మనము ఆలోచన చేస్తే వారు చూపిస్తున్న కారణాలు ఒక పూట కూటి కొరకు దేవుణ్ణి విడిచిపెట్టేటువంటి భ్రష్టులైతున్నారు అని అర్థమవుతుంది. వాళ్ళు చూపిస్తున్నటువంటి కారణాలు వాళ్ళ అవిశ్వాసానికి, వాళ్ళ అవిధేయతకు ఒక ప్రతిరూపముగా ఉన్నట్లు మనకు అర్థమవుతుంది. వెనుకకు తిరిగి వెళ్ళిపోతాం, మమ్మల్ని చంపడానికి తెచ్చినావా అరణ్యంలోకి అని అనేకమైన సార్లు శోధించినారు. చాలా మంది భయపెడుతుంటారు, ఈ సంవత్సరం దేవుడు చేయకపోతే ఇంకా చర్చికి రావడం మానేస్తాను, ఈ వారంలో 12 వారాలు, ఇంకో 3 వారాలు వస్తా, చూస్తా దేవుడు చేస్తాడేమో. వెనుకకు తిరగడానికి మనుషులకు అనేకమైన కారణాలు. ఎప్పుడు ఏ కారణము ఉండదు అంటే ఆయనకు నీకు మధ్య ఏ అవసరాన్ని పెట్టొద్దు, ఏ సమస్యను పెట్టొద్దు, ఏ కష్టాన్ని పెట్టొద్దు, ఏ అనారోగ్యాన్ని పెట్టొద్దు, అపవాదికి చోటియొద్దు. నువ్వు నేను వెనుకకు తిరగడానికి అది మన అవసరాలనే వాడుకుంటది, మన సమస్యలనే వాడుకుంటది, మన ఆశలను వాడుకుంటది, మన ఆలోచనను వాడుకుంటది. కాబట్టి ఈ ఆత్మీయ ప్రయాణంలో ఆత్మను అనుసరించుటలో ఎట్టి పరిస్థితుల్లో ఏ సమస్యను నీకు దేవునికి మధ్య పెట్టొద్దు. ఏదైనా సరే, భౌతికమైనది కావచ్చు, నీ కుటుంబ సంబంధమైనది కావచ్చు, అవునా, ఏది పెట్టొద్దు. వెను తిరగడానికి లేదంటే అటు ఇటు జరగడానికి కారణమయ్యేటువంటి ప్రతి సమస్యను నీకు ఆయనకు మధ్య పెట్టుకోవద్దు. నీ ప్రయాణము ఆయనను వెంబడిస్తున్నప్పుడు తేలిగ్గా ఉండాలి. నువ్వు నేను ఆయన కాడి ఎత్తుకొని మాత్రమే ఆయనను వెంబడించాల. ఆయన చెప్పిన విధముగా మనం నడుచుకోవడానికి మనం ఆయనను వెంబడించాల. అవసరాలు తీర్చడము, సమస్యలు పోగొట్టడము, శ్రమల నుండి విడిపించడము ఆయన పని. మొదట నా నీతిని నా రాజ్యమును వెతుకుడి, మీకు కావలసినవన్నీ అనుగ్రహింపబడును అన్నాడు ఆయన. ఆ విషయాన్ని నువ్వు నేను నమ్మాలా. అన్నీ విడిచిపెట్టేసి, సులువుగా చిక్కుల పెట్టు భారములన్నీ విడిచిపెట్టి మనము ఆయన కాడి ఎత్తుకొని ఆయనను వెంబడించాలి, వెనుకకు తిరగవద్దు. దేవుని వాక్యం హెబ్రీయులకు రాసిన పత్రికలో సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం చివరి వచనానికి వస్తే, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును, కానీ అతడు వెనుకకు తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు. ఈరోజు నువ్వు నేను ఒక ఆలోచన కలిగి ఉండాలా దేవుని కృపను బట్టి. దేవుణ్ణి మనం వెంబడిస్తున్నాం కదా, అవునా? ఎవరిని వెంబడిస్తున్నాం? మతాన్ని వెంబడిస్తున్నామా? ఆచారాలను వెంబడిస్తున్నామా? ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. ఎందుకు అంటే మనం ఆత్మను అనుసరించక ఏం చేస్తుంటామంటే, ఇప్పుడు మట్టల ఆదివారం వచ్చింది, ఇప్పుడు మట్టల ఆదివారం మెసేజ్ చెప్పాలా. ఇప్పుడు గుడ్ ఫ్రైడే వచ్చింది, గుడ్ ఫ్రైడే మెసేజ్ చెప్పాలా. ఇప్పుడు క్రిస్మస్ వచ్చింది, క్రిస్మస్ పాటలే పాడాలా, క్రిస్మస్ మెసేజ్లే చెప్పాలా. ఇప్పుడు ఫలానా ఒక సమస్య వచ్చింది, దానికి సంబంధించిన మెసేజ్లే చెప్పాలా. కోవిడ్ వచ్చింది, తెగులుకు సంబంధించిన మెసేజ్ చెప్పాలా, అవునా? ఇప్పుడు ఇట్లా మారిపోయలేదా క్రైస్తవ సంఘాలు? అవునా? ఇంకా కొన్ని సంఘాల్లో దయనీయమైన పరిస్థితి ఏంటంటే, వాళ్ళు ఏం చెప్పాలనేది వాళ్ళ హెడ్ ఆఫీస్ నుంచి వస్తుంది, అవునా? కొన్ని డినామినేషన్స్లో వాక్యము దేవుని యొద్ద తెలుసుకొని సంఘానికి చెప్పడము అనేది ఉండదు. సంవత్సరం క్యాలెండర్ నిర్ణయించబడుతుంది. ఏ తేదీలో ఏ వాక్యం చెప్పాలనో వాళ్ళ బిషపో లేదంటే వాళ్ళ హెడ్ ఆఫీసో వాళ్ళ పోపో నిర్ణయిస్తారు. ఆత్మను అనుసరించి ఎవరు నడుస్తారు అంటే నీతిమంతులు నడుస్తారు, అవునా? లోకమును అనుసరించడము, క్యాలెండర్ను అనుసరించడము, మతాన్ని అనుసరించడము, హెడ్ ఆఫీస్ని అనుసరించడము దేవుని యందు విశ్వాసం కాదు. అట్లా అనుసరించడం వలన నువ్వు నేను ఆత్మను అనుసరించలేము. ఏదో ఒకవైపుకే మనం వెళ్ళాలి, కొంచెము లోకం వైపు, కొంచెము దేవుని వైపు, అంటే అటు ఇటు కాకుండా అయిపోతాం. దేవుడు అటువంటి వారిని అంగీకరించాడు. గుర్తుంచుకోండి, దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడు విశ్వాస మూలమున అవునా జీవించును, వెనుకకు తీసిన ఎడల ఆయన ఆత్మకు సంతోషం ఉండదు. విశ్వాస ప్రయాణంలో ఉండే వాళ్ళే చాలాసార్లు వెనుకకు జరిగే పరిస్థితి.
క్రీస్తు విషయంలో ముందుకు వచ్చేవారిగా మనం ఉండాల. క్రీస్తు పనులను మనం ఎత్తుకునే వాళ్ళుగా మనం ఉండాల. ఆయన బాధ్యత మోసేవారిగా మనం ఉండాల. ఎన్నో కారణాలు వస్తాయి, ఆయనను తలంచుకొనుడి. అవమానమును నిర్లక్ష్యమును ఎదుర్కొని కూడా ఆయన ముందుకు కొనసాగినాడు. ఎవరయ్యుండి? దేవుని కుమారుడై ఉండి, సర్వ సృష్టికర్త అయ్యుండి, నిత్యము స్తుతించబడుచున్నవాడయ్యుండి, సమీపించరాని తేజస్సులో వసించుచున్నవాడయ్యుండి, దేవునితో సమానునిగా ఉండడము విడిచిపెట్టకూడని భాగ్యము అని తెలిసి కూడా సమస్తమును విడిచిపెట్టి మన కొరకు దిగి వచ్చినాడు. మనను రక్షించుటలో ఎన్నో కారణాలు వచ్చినా విశ్వాస మూలముగా మనమే ఒక ప్రధాన కారణం ఆయన వెనుకకు తిరగడానికి. కానీ వెనుకకు తిరగలేదు. మనుషులు, ఆయన సహోదరులు, దేవుని సేవకులమని చెప్పుకుంటున్న యాజకులు, పరిసయ్యులు, శాస్త్రులు ఎన్నో రకాలుగా శోధించిన కూడా ఎక్కడికక్కడ తన పనిని సమర్థించుకుంటూ ముందుకు కొనసాగినాడు. ఉదాహరణకు ఎట్లుంటదంటే, మరి ఇంత పెద్ద శాస్త్రులు, ఇంత పెద్ద యాజకులు, ఇంత పెద్ద పరిసయ్యులు యేసుక్రీస్తును వెంబడించాల కదా, ఎందుకు వాళ్ళు వెంబడించడం లేదు? ఎందుకు వాళ్ళు తిరస్కరిస్తున్నారు ఈయనను? ఎందుకు వాళ్ళు ఆయనను పరీక్షిస్తున్నారు, శోధిస్తున్నారు అనే ప్రశ్న ఆయనకు వచ్చినప్పుడు, అనేకులకు వచ్చినప్పుడు ఆయన చెప్పిన మాట ఒకటే, నేను వచ్చింది పాపుల కొరకు, నేను వచ్చింది రోగుల కొరకు, అవునా, వీరి కొరకు కాదు అని ఆయన స్పష్టముగా సెలవిచ్చినాడు. అవునా, ఎవరు ఆయనను అంగీకరిస్తున్నారో వారిని రక్షిస్తూ, వారిని స్వస్థపరుస్తూ, వారిని దయ్యాల నుండి విడిపిస్తూ, వారితో సహవాసంలో ఉంటూ పరిచర్య ముందు కొనసాగించినాడు. ఎవరు తిరస్కరిస్తున్నారో వారి వైపు చూస్తూ ఎక్కడ కృంగిపోలేదు ఆయన. వెనుకకు తిరగడానికి ఉన్న ప్రతి కారణాన్ని ఆయన నిర్లక్ష్యం చేసినాడు. మనము క్రీస్తు యందు కలిగి ఉండే నీతి ఇదే, మనము కలిగి ఉండాల్సిన విశ్వాసం ఇదే. నా జీవితంలో కోవిడ్ వచ్చినప్పుడు అప్పటి వరకు కూడా నాకు కోవిడ్ రానియడు దేవుడు, అవునా అని బలంగా నేను నమ్మినాను. ఎందుకు నమ్మినా అంటే 8-9 సంవత్సరాల నుండి జ్వరము రానిలేదు, దగ్గు రానిలేదు. ఒక చిన్న ఆశీర్వాదంలో నేను ఏకీభవించినందుకు.
ఇంకా అట్లాంటప్పుడు చిన్నదైతే ఏమి పెద్దదైతే ఏమి దేవుడు రానియడు అని నమ్మాను. కానీ దేవుని ఆలోచన వేరే ఉంది, దేవుని చిత్తం వేరే ఉంది. నాకు వచ్చేసింది కోవిడ్, హాస్పిటల్లో ఉన్నా, ఏం చేయాలా? వెనుదిరగాలనా? దేవుడు మరి నాకు రానియడు అనుకున్నా, రానిచ్చినాడు కాబట్టి నేను ఇంకా నమ్మను అని చెప్పి వెనుదిరగాలనా? దేవుడు చేసినాడు, దేవుడు రానిచ్చినాడు. అది సమస్య అయినా, కష్టమైనా, రోగమైనా దానికి ఏదో ఒక కారణం ఉంటుంది. మరి వాక్యం వెతికినప్పుడు దేవుడు చూపించినాడు, శ్రమల్లో ఉన్న వారిని, ఎట్టి శ్రమలో ఉన్న వారినైనా ఆదరించుటకు క్రీస్తు మా శ్రమలన్నిటిలో మమ్ము ఆదరించెను అని. హల్లెలూయా. మరి ఈ వాక్యము నేను చూడకుంటే వెనుతిరిగే అవకాశం ఉంది. ఈ వాక్యం చదివినప్పుడు నాకు అర్థమైంది, శ్రమ తెలియకుంటే శ్రమలో ఉన్న వారిని ఆదరించలేము అని. ఇన్ని లక్షల మంది, ఇన్ని కోట్ల మంది ఈ రోగం గుండా వెళ్తున్నప్పుడు ఆ రోగం ఏందో తెలియకుంటే ఆ రోగములో పడిన వారిని ఎట్లా ఆదరించగలము? దేవుని మహాకృప నువ్వు నేను ముందుకు కొనసాగడానికి కారణమవుతుంది. మరి ఆ రోజు నేను సమర్థించుకున్నాను, వాక్యముతోనే సమర్థించుకున్నాను నా దేవుణ్ణి. వెనుతిరగకుండా దేవుని కృపను బట్టి మనము ఎన్నో సమస్యలు వస్తాయి, ఎన్నో కోల్పోతాం, ఎన్నో నష్టపోతాం, ఎన్నో సంపాదించుకుంటాం. అయినా మనము వెనుకకు తిరగవద్దు, అటు ఇటు జరగవద్దు. ఎందుకంటే మనం ఒకవేళ వెనుకకు తిరిగిన ఎడల ఆయన ఆత్మకు మనలో సంతోషం ఉండదు. మన యజమానికి మనలో సంతోషము లేకుంటే దాసుడు ఎంత పని చేసి ఏం లాభం? దాసుడు ఎంత జీతం సంపాదించుకొని ఏం లాభం? మన యజమానికి మనలో సంతోషం ఉండాలి. క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము క్రీస్తు ఆత్మను సంతోషపెట్టాలి. లేదంటే మన క్రైస్తవ జీవితం వ్యర్థం. దేవుని కృపను బట్టి దేవుని వాక్యము నీకు నాకు నేర్పిస్తుంది, మనము ఆయనను సంతోషపెట్టే క్రైస్తవులుగా ఉండాలి. ఎప్పుడు సంతోషపెట్టగలము అంటే మనల్ని మనము సంతోష పెట్టుకోకుండా, మన సంతోషము కొరకు ఆయనను వెంబడించకుండా, ఆయన సంతోషములోనే మన సంతోషాన్ని వెతుక్కున్నప్పుడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, పరలోక రాజ్యం అంటే ఏమో కాదు, పరిశుద్ధాత్మ యందలి ఆనందము సంతోషము అని. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆత్మను దుఃఖ పెట్టకుడి అని.
నువ్వు నేను సంతోష పెట్టాల. ఎప్పుడు అంటే ఏమి వచ్చినా మన సంతోషాన్ని, మన దుఃఖాన్ని, మన సౌకర్యాన్ని, మన శ్రమను చూడకుండా దేవుని ఆత్మను మనం అనుసరించుట ద్వారా దేవునికి నాలో సంతోషము నేను కలగజేయాల, మనుషులకు కాదు, దేవునికి కలగజేయాల. దేవుడు మరి పై పైన సంతోషాన్ని కోరుకోడు. నా హృదయమును ఆయన పరిశీలించువాడు. కాబట్టి హృదయపూర్వకంగా నేను ఆయనను సంతోషపెట్టాల. నా వేషధారణతో నేను సంతోషపెట్టలేను, పై పై మాటలతో పాటలతో నేను సంతోషపెట్టలేను అన్న విషయాన్ని నువ్వు నేను గ్రహించుకొని ఆయనను సంతోషపెట్టే క్రైస్తవులుగా ముందుకు కొనసాగాలి. ఆయన సంతోషంలోనే మన సంతోషాన్ని, మన ఆనందాన్ని మనము కలిగి ఉన్నప్పుడు ఏ శక్తి కూడా నిన్ను నన్ను ఆయన ప్రేమ నుండి వేరు చేయలేదు, ఆయనను అనుసరించుటలో ఆపలేదు. దేవునికి స్తోత్రం. మనల్ని ప్రేమించి మన కొరకు ప్రభువైన యేసుక్రీస్తు అనుగ్రహించిన ఆయన రక్త మాంసాల్లో పాలు పంచుకుందాం. తండ్రి అయిన దేవ, నీ మహాకృప కనికరము గొప్పది ప్రభువ. నీతిమంతుడవు నాయన. అపోస్తులను చూచినప్పుడు నీ ఆత్మను పొందుకున్న తర్వాత నైనా ఏ అపోస్తులుడు వెనుకకు తిరగలేదు ప్రభువ. నీ ఆత్మను అనుసరించి అయినా నీ రాజ్య విస్తరణలో పాలిభాగస్తులైనారు. అందుకోసము ఎన్నో పోగొట్టుకున్నారు, ఎన్నో శ్రమలు అనుభవించినారు, కానీ ముందుకు కొనసాగించినారు. మంచి పోరాటం పోరాడి తమ విశ్వాసమును కాపాడుకున్నారు తండ్రి. అయినా మా విశ్వాసమును కాపాడుకుంటూ నిన్ను వెంబడించినట్లు మమ్మల్ని ఆశీర్వదించండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటూ మా చేతిలో ఉన్న ఈ రొట్టెను మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరముగాను, ఈ పాత్రలోనిది ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తముగాను ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున పలికి ప్రార్థించి రొట్టెను విరుచుట ద్వారా మా ప్రభు పొందిన గాయములను, ఆయన చిందించినటువంటి రక్తమును మేము జ్ఞాపకం చేసుకొని మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరమును నిజమైన ఆహారముగా మేము తిని ఆయన రక్తమును నిజమైన పానముగా తాగి ప్రభు అయిన యేసుక్రీస్తునందు మేము ఏకముగా నిలిచి ఉన్నాము. తండ్రి, ఏకత్వమును పరిశుద్ధపరచండి ప్రభువా. నీ కృపలో నీ ప్రేమలో మమ్మల్ని దీవించండి. యోహాను సువార్త 6వ అధ్యాయంలో నాయనా నువ్వు నీ రక్తమాంసముల గురించి మాట్లాడినప్పుడు నీ శిష్యులైన వారు అనేకులు నిన్ను విడిచి వెళ్ళిపోయినారు తండ్రి, వెనుకకు వెళ్ళిపోయినారు. మళ్ళా వాళ్ళు నిన్ను ఎప్పుడూ వెంబడించలేదు. నైనా వెనుకకు వెళ్ళి పోతున్నప్పుడు వాళ్ళు చెప్పిన మాట, ఈ కఠినమైన మాటలను ఎవరు భరించగలరు అని. ప్రభువా, నీ మాటలు కఠినంగా ఉన్నందుకు, నీ మాటలు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నందుకు, ముక్కుసూటిగా ఉన్నందుకు అయ్యా మేము నిన్ను విడిచిపెట్టకుండా నైనా నిన్ను అనుసరించుటకు మాకు సహాయం చేయండి ప్రభువా. పగవాడు, విరోధి అనేకమైన ముద్దులు పెట్టును తండ్రి. మనుషులు తీయని మాటలు కోరుకుంటూ అటు ఇటు పరిగెత్తుతున్నారు నాయన. నీ కృపలో సహాయం చేయండి. నీ మాటలు అయినా మా క్షేమము కొరకు మమ్మల్ని నీతి వైపు నడిపించుటకు కొన్నిసార్లు కఠినంగా ఉంటాయి, హెచ్చరికలు ఉంటాయి, గద్దింపులు ఉంటాయి. వెనుకకు తిరగక నిన్ను వెంబడించులాగున నీ కృపను మా అందరి మీద కుమ్మరించమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ యేసుక్రీస్తు రాకడ వరకు క్రీస్తు యందు మనము నిలిచి క్రీస్తును అనుసరించులాగున దేవుడు తన వాక్యముతో, ఆత్మతో, రక్తమాంసాలతో అనుదినము మనల్ని ఆశీర్వదించి కాచి కాపాడును గాక. ఆమేన్. Praise the Lord. దేవునికి స్తోత్రం.